Jeevan Khader Khader Basha 15th ward. Javed Javed sir, Javed 15th ward. Chandra Chand Basha 15th ward. House Mohiuddin 15th ward. Narayana 15వ ward. పేరు చెప్పండి అన్న, పేరు చెప్పండి. వార్డు కూడా చెప్పండి. పేరు చెప్పండి. రైట్ సార్, 14వ వార్డు. 5 సార్, జాకీర్ హుస్సేన్. 5వ వార్డు.
ఐదవ
విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ అన్న నాయకత్వం.
స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయండి. సైలెంట్ ఉండండి. మే 13న సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయన్న విషయం అందరికీ తెలిసిందే. నెల్లూరులో అందరు కూడా గమనిస్తా ఉన్నారు, సామాన్యులకి వ్యాపారవేత్తలకి మధ్య జరుగుతున్నటువంటి ఒక యుద్ధమే రేపు 2024లో జరగబోయేటువంటి ఎన్నికలు. అందరికీ తెలుసు. వారందరూ కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే కానీ ఎంపీగా కానీ కంటెస్ట్ చేస్తా ఉన్నారో ఈ ఎన్నికల ముందు మాత్రమే వాళ్ళు కనపడతారు. ఆ తర్వాత మాకున్నటువంటి బాధలు కానీ మేము ఏదైనా సమస్య వచ్చినప్పుడు చెప్పుకోవడానికి కానీ మాకు అవకాశం ఉండదు. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి క్యాండిడేట్స్ అయితే మాకు అందుబాటులో ఉండగలరు, మా సమస్యలు ఏదైనా ఉంటే తప్పకుండా వారు పరిష్కరిస్తారన్న ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున ఒక మంచి స్పందన కనపడతా ఉంది. ప్రధానంగా మాకు విజయసాయిరెడ్డి గారు వచ్చి ఎంపీగా క్యాండిడేట్ గా నెల్లూరుకు వచ్చినప్పటి నుంచి కూడా ఒక మంచి స్పందన ఉంది. మేము ఆల్మోస్ట్ నెల్లూరు సిటీలో చాలా వార్డ్స్ లో కూడా డివిజన్స్ లో క్యాంపెయిన్ కూడా చేస్తా ఉన్నప్పుడు ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి ఒక మంచి స్పందన కనపడతా ఉంది. ఒక నెల క్రితం, 1.5 నెలల క్రితం కొంతమంది నాయకులు షిఫ్ట్ కావడం చూసుంటారు. కానీ జనాల్లో మాత్రం ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే వాళ్ళు కాన్స్టెంట్ గా ఉన్నారు. ఎక్కడైతే 90% మంది సామాన్య ప్రజలు ఉన్నారో వారికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక విధంగా వారికి చదువు విషయంలో కానీ వైద్యం విషయంలో కానీ రకరకాలుగా వారందరికీ కూడా ఒక మంచి జరగడం, వారందరూ కూడా ఆ సహాయం పొందడం కూడా జరిగింది. కాబట్టి వారు చాలా కాన్స్టెంట్ గా ఉన్నారు. సో ప్రజలలో ఆ స్పందన ఉంది కాబట్టి తప్పకుండా ఈ రోజు నాయకులు కూడా అందరూ యూటర్న్ తీసుకొని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి అందరూ కూడా ఆసక్తి చూపిస్తా ఉన్నారు. ఇందులో భాగంగా చాలా మంది కూడా అడగడం కూడా జరిగింది. మేమే ప్రతిరోజు కూడా కొంతమందిని ఈ పార్టీలో జాయిన్ అయ్యేలాగా వారందరికీ కూడా డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నిన్న కొంతమంది చేరడం, ఈ రోజు కూడా జనసేనలో యాక్టివ్ గా పనిచేస్తున్నటువంటి ఈ జీవన్ కానీ వీరందరూ ఇటీవలే వచ్చి కలిసినప్పుడు ఈ రోజు ఆ తేదీని తీసుకొని వారందరూ కూడా ఈ రోజు పార్టీలో చేరడం, సుమారుగా 14వ డివిజన్ నుంచి 11వ డివిజన్, 15వ డివిజన్ ఈ ప్రాంతాల్లో జనసేన కోసం పనిచేసినటువంటి పిల్లలందరూ కూడా, యువకులు కానీ అందరూ కూడా ఈ రోజు వైఎస్ఆర్సీపీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక గౌరవం కానీ ఒక తృప్తి కానీ, అంటే పేద ప్రజలకు కానీ అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం నుంచి సాయం అందుతుంది అనే అభిప్రాయం ప్రజల్లోకి వచ్చేలాగా, ఆ తృప్తిని నాయకులు పొందేలాగా వీరందరికీ కూడా ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుందని నేను వారందరికీ కూడా తెలియజేస్తాను. అలానే వారికి ఏ కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా కూడా పార్టీ వారికి అండగా ఉంటుందని కూడా నేను సవినయంగా వారికి తెలియజేస్తా ఉన్నాను. వారిని నమ్ముకొని వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక భరోసా కల్పించడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పకుండా వాళ్ళకి అండగా ఉంటుంది.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో వాటన్నిటిని కూడా ప్రజల ముందుకు తీసుకెళ్లి, ప్రధానంగా నేను ఒక విషయం అయితే మీకు చెప్తాను. నారాయణ గారు ఎక్కువ అభివృద్ధి చేశానని చాలా పెద్ద అబద్ధం చెప్తా ఉన్నారు. దీని గురించి ఇప్పటికే చాలాసార్లు కూడా క్లారిటీ వచ్చింది, ఇవ్వడం కూడా జరిగింది. ఆయన చేసినటువంటిది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, వాటర్ సిస్టమ్, ఈ రెండు కూడా ప్యూర్లీ అతను 11% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తో హడ్కో నుంచి తెచ్చినటువంటి రుణాలే తప్ప రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి ఒక్క రూపాయి కూడా వాటికి సహాయం తీసుకొని రాలేదు. పైపెచ్చు ఆయన జేసీబీతో 2-3 సార్లు వాటన్నిటిని కూడా రోడ్లు తవ్వడం వల్ల అవన్నీ కూడా డ్యామేజ్ కూడా అయి ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో వివరంగా కూడా చెప్పడం జరుగుతుంది. అదే వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంకా చేరబోయే వారందరినీ కూడా రాబోయే రోజుల్లో వారందరికీ కూడా స్వాగతం తెలుపుతామని తెలియజేస్తున్నాను.
శ్రీ జీవన్ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో నెల్లూరు పార్లమెంటు జిల్లాలో జనసేన నుంచి 100 మంది కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి సేవలకు, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయించినటువంటి అభ్యర్థులు నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి 7 మంది కూడా వారి మీద ఉన్నటువంటి విశ్వాసం ని ఉట్టిపడేలా వారు దీని పార్టీలో జాయిన్ కావడం సంకేతం. గ్రామ గ్రామాల్లో పార్టీ ఎన్నికల క్యాంపెయినింగ్ అన్నటువంటిది స్టార్ట్ చేశాం. అపూర్వమైనటువంటి స్పందన కనపడతా ఉంది. మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, 100కి 100% నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతా ఉంది. జనసేన పార్టీ ఏ ప్రాతినిధ్యం లేనటువంటి అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ ఏ ప్రాతినిధ్యం లేనటువంటి ఒక చిన్న రాజకీయ పార్టీ. ఆ పార్టీకి భవిష్యత్తు లేదు. ఆ పార్టీ వేరే పార్టీలతో అనుసంధానం అయితేనే ఏదో కొంచెం కొద్దో గొప్ప 1-2 సీట్లు వస్తాయన్నటువంటి నమ్మకంతో టీడీపీ, జనసేన, బీజేపీ ఒకటి కావడం జరిగింది. కులతత్వ పార్టీలు, మతతత్వ పార్టీలు ఒకటి కావడం జరిగింది.
ఆ పార్టీ నుంచి ఈరోజు 100 మంది చేరటం, నిన్న ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి 150 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు జిల్లాలో మాత్రమే చేరడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటటువంటి ఎన్నికల్లో విజయం సాధించేదానికి సంకేతం అన్నటువంటి విషయం మనకు తెలుస్తానే ఉంది. నెల్లూరు ప్రజల ఆదరణ, అభిమానం, తొలిసారిగా పోటీకి దిగుతున్నటువంటి అభ్యర్థిని అన్నటువంటి విషయాన్ని కూడా పక్కన పెట్టి చూపిస్తున్నటువంటి ఆదరణ నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నెల్లూరు పార్లమెంటు 2009 వరకు రిజర్వ్డ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీగా ఉండింది. ఆ కాలంలో నెల్లూరు జిల్లాకు చెందినటువంటి నాయకులందరూ కూడా, పెద్ద పెద్ద నాయకులందరూ కూడా, హేమాహేమీలందరూ కూడా పొరుగు జిల్లాలకి, ఒంగోలుకు కానీ, నరసరావుపేటకు కానీ, విశాఖపట్నం కానీ తరలి వెళ్ళి అక్కడ నుంచి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. నా మొట్టమొదటి ప్రత్యక్ష ఎన్నిక నా సొంత స్థానం నెల్లూరు నుంచి పోటీ చేయడం అన్నటువంటిది నా యొక్క అదృష్టంగా పరిగణిస్తా ఉన్నా. గతాన్ని కానీ తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను 2011లో పార్టీ ఆవిర్భవించిన తర్వాత 2014 నుంచి పార్టీ కోసం పనిచేస్తూ వచ్చాను. పార్టీలో పార్టీ వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఇంచుమించుగా రాష్ట్రంలో ప్రతి రీజియన్కి కూడా మొట్టమొదట గోదావరి జిల్లాలకి రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ తర్వాత ఉత్తరాంధ్రకు రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ తర్వాత రాయలసీమలో కొన్ని జిల్లాలకి రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించాను. ఆ తర్వాత కోస్తా జిల్లాలకి నెల్లూరు, ఒంగోలు, బాపట్ల, తిరుపతి ఈ నియోజకవర్గాలకి ఇంచుమించుగా రాష్ట్రంలో ప్రతి జిల్లాకి నేను సమన్వయకర్తగా వ్యవహరించడం జరిగింది. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, నేషనల్ జనరల్ సెక్రటరీ, పార్లమెంటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా, పార్టీ నాయకుడిగా సేవలు అందిస్తూ పార్టీకి వచ్చాను.
ఒక అపూర్వమైనటువంటి ఒక అనుభవాన్ని సంపాదించుకోవడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ యొక్క అనుభవంతో నెల్లూరు అభివృద్ధికి, నెల్లూరు పట్టణ ప్రాంత ప్రజల, పార్లమెంటు ప్రజల, జిల్లాలో ఉండేటటువంటి ప్రజలందరి సమస్యల పరిష్కారానికి నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల నుంచి అభ్యర్థుల నుంచి, శాసనసభకు పోటీ చేసే అభ్యర్థుల నుంచి లభిస్తున్న